వికారాబాద్ జిల్లా పరిగి బస్సు డిపో ముందు ప్రయాణికులు నిరసన తెలిపారు. హైదరాబాద్ వెళ్లేందుకు 2 గంటల నుండి వేచి చూస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్కు వెంటనే బస్సు వేయాలి అని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. డిపో ముందు కూర్చుని బస్సులు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఆర్టీసీ డిఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ప్రయాణికుల్లో అధిక సంఖ్యలో మహిళలు, చిన్నపిల్లలు ఉన్నారు. ప్రయాణికుల నిరసనను పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయగా పోలీసులతో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. ఆర్టీసీ డిఎం కంట్రోలర్ స్పందించడం లేదని ఇక చేసేదేమీ లేక నిరసనలకు చేశామని తెలిపారు. ఎట్టకేలకు ఆర్టీసీ సిబ్బంది స్పందించి బస్సు వేయడంతో ప్రయాణికులు ఉసూరుమంటూ బస్సు ఎక్కి వెళ్లిపోయారు.
ఏం లేదన్న, మేము ప్రభుత్వానికి వ్యతిరేకలం కాదు, కానీ మాకు బస్సు లేదు హైదరాబాద్కి అని చెప్పి మేము ప్రయాణికులం అన్న, హైదరాబాద్ పోయే ప్రయాణికులము. జస్ట్ మాకు బస్సు కావాలి స్పెషల్గా, ఒక 2 బస్సులు ఒక బస్సు అడిషనల్గా అరేంజ్ చేస్తారని మేము డిఎం అడిగితే డిఎంకి అన్న ఫోన్
చిన్నపిల్లలు ఉండ్రు.
రెండు బస్సుల పబ్లిక్ ఉర్రు సార్ డిపోలా, బస్ స్టాండ్లా.
చేసిండు. డిఎంకి ఫోన్ చేసినాం అన్న. డిఎంకి ఫోన్ చేస్తే ఆయన లోపల కంట్రోలర్ని అడిగి అడిషనల్గా అరేంజ్ చేసుకోండి అన్నాడు. అది అయిపోయింది. ఇక్కడ వచ్చి అడుగుతున్నంటే మాకెవరు చెప్తారు, మాకెవరు చెప్పలేరు, వచ్చే బస్సులకే ఎక్కిపోవాలని చెప్తారు. ఇది కరెక్ట్ కాదు కదా.
మాకు సంబంధం లేదా అని చెప్తారు.
పబ్లిక్ దృష్టిలో పెట్టుకొని ఒక బస్సు అట్లనో ఇట్లనో అరేంజ్ చేయాలి కదన్న. డ్రైవర్లు లేరు అన్నారు, డ్రైవర్ని ఎవరినో కానీ ఎక్స్ట్రా వేయాలి కదా, చేంజ్ చేసుకోవాలి కదా.
మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు?
మేము 2 అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం అన్న. 6:30 అయినమ్మా, 6:30 నుంచి 6 గంటల నుంచి ఉన్నారంట.
6:30 నుంచి. ఆ!
అబ్బాయి బస్సు.
నేనైతే ఒక గంట అయింది వచ్చి, 6:30 నుంచి వెయిట్ చేస్తున్నారంట.
రాలేవు అప్పటి నుంచి.
ఇది అధికారుల యొక్క నిర్లక్ష్యమే, ప్రభుత్వం నిర్లక్ష్యం కాదు, ఇది అధికారుల యొక్క నిర్లక్ష్యం. ఇది ప్రభుత్వం చక్కనే ఉంది.
మీ పేరు?
నా పేరు చరణ్ అన్న, ఉస్మానియా యూనివర్సిటీ నంచర్ల విలేజ్ నాది. నా పేరు చరణ్. ఇది అధికారుల నిర్లక్ష్యం.